నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. మంత్రి జూపల్లిపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఫైర్. పార్టీలు మారినంత మాత్రాన చేసిన అభివృద్ధి నిజం కాకుండా పోతుందా? మంత్రి జూపల్లి కృష్ణారావుపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఫైర్. యాసంగికి సాగునీళ్లు లేవు అనడం ప్రభుత్వ అసమర్థత. పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయలేని రేవంత్ రెడ్డి పొడుగు పొడుగు మాటలు మాట్లాడొద్దన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలోని తన స్వగృహంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసి లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చిన ఘనత కేసీఆర్ది అని అన్నారు. తొంభై శాతం పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసిన పది శాతం పూర్తి చేయలేని అసమర్థత రేవంత్ రెడ్డి ప్రభుత్వంది అని దుయ్యబట్టారు. సాగునీటి కోసం, రైతు రుణమాఫీ కోసం, రైతు భరోసా కోసం రైతులు పడుతున్న కష్టాలు కళ్లకు కట్టినట్లు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వివరించారు.
మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ఈ యాసంగి సీజన్కు సంబంధించి మనకు ఉండేటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉండేటువంటి ప్రాజెక్టుల ద్వారా రైతాంగానికి ఏ మేరకు సాగునీరు ఇవ్వవచ్చు అనేటువంటి విషయం ఏ ఏడే కాదు ఏ ఏడైనా కూడా యాసంగికి యాసంగికి ప్రారంభం కంటే ముందు ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ అనేది జరుగుతుంది. నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలో జిల్లా ఇన్ఛార్జిగా ఉండేటువంటి మంత్రి బాధ్యత తీసుకొని ఎవరుంటే వారు ఉన్న నీళ్ళని ఆయా ప్రాజెక్టులలో పైనుంచి వాటర్ ఫ్లో ఏ మేరకు ఎప్పటిదాకా వస్తుంది, ఎన్ని క్యూసెక్లు వచ్చే అవకాశం ఉంది, స్టోరేజ్ ఎంత, యాసంగిన ఏ ఏ పంటలు వేసుకుంటే ఎప్పటిదాకా నీళ్ళు ఇచ్చేటువంటి వెసులుబాటు అవకాశం ఉందో ప్రభుత్వం ముందే చెప్తే దాన్ని బట్టి రైతులు దానికి అనుగుణంగా పంటలు వేసుకోవడం ఆనవాయితీ. ఈసారి రికార్డు స్థాయి వానలు పడ్డాయి వర్షాకాలంలో, మనందరికీ తెలుసు. వద్దన్నన్ని వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డమే కాదు, సుమారు ఒక ముప్పై ముప్పై ఐదు రోజుల పాటు కృష్ణానదిలో వచ్చినటువంటి ఉధృతమైనటువంటి వరద, పైనుంచి వచ్చినటువంటి భీమా కానీ, కింద కలిసేటువంటి తుంగభద్ర కానీ, ఆ తర్వాత కింద ఉండేటువంటి ఇతర ఉపనదులు కానీ కలిసి కృష్ణానది ఉప్పొంగి రోజుకు ఇరవై ఐదు నుంచి ముప్పై టీఎంసీల నీళ్లు సుమారు ముప్పై ముప్పై ఐదు రోజుల పాటు ఆ పరిమాణంలో సముద్రం పాలైనాయి. నేను గతంలో కూడా చాలాసార్లు మీడియాకి చెప్పిన, ప్రజలను ఉద్దేశించి మాట్లాడినా. పాలమూరు రంగారెడ్డినే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే మిగిలిపోయిన కొద్దిపాటి పనులను పూర్తి చేసుకొని ఉంటే ఈ సంవత్సరమే ఒక ముప్పై నలభై టీఎంసీల నీళ్లను ప్రోటోకాల్ పరంగా రిజర్వాయర్లలో నింపుకోవడానికి అవకాశం ఉండేది. ప్రభుత్వం చేజార్చుకునేది అవకాశాన్ని, రైతుల నోట్లో మట్టి కొట్టింది. నిత్యం పాలమూరు బిడ్డనని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం ఈ నీళ్లను ఒడిచిపట్టేటువంటి మార్గం ఏంటని ఆలోచించడానికి ఏడాది కాలంలో టైం దొరకలేదని చెప్పి కూడా నేను చాలాసార్లు చెప్పిన.
జిల్లా మంత్రికి మతి లేదు, శాసనసభ్యులకు దాని మీద అవగాహన లేదు, అవగాహన ఉన్న వాళ్ళకు శ్రద్ధ లేదు. వెరసి నీళ్లు సముద్రం పాలు. ఇప్పుడు తీరా యాసంగి పంటలకు వచ్చేటప్పటికి చావు కబురు చల్లగా చెప్పినట్లు ఇరిగేషన్ బోర్డు మీటింగ్ కూడా పెట్టకుండా, ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ కూడా పెట్టకుండా కేవలం ఒక డిప్యూటీతోనే స్టేట్మెంట్ ఇప్పిస్తారు. ఎంత బాధ్యత రహితం అండి ఇది. ఈఎన్సీ కాదు, చీఫ్ ఇంజనీర్ కాదు, మంత్రి ఎట్లా irrigation advisory board meeting convene చేయాలి, ప్రజాప్రతినిధులతోనే మీటింగ్ కన్వీన్ చేయాలి, రైతులతోనే మీటింగ్ కన్వీన్ చేయాలి. ఇవి ఏమి చేయకుండా ఓ డిప్యూటీతోన స్టేట్మెంట్ ఇప్పిస్తారు. ఏమని? జూరాలలో నీళ్లు లేవు కాబట్టి యాసంగి పంటలకు ఇయ్యలేము అని చెప్పి, అది కూడా ఇచ్చేది రామన్పాడు వరకే ఇవ్వడానికి సాధ్యమవుతుంది, రామన్పాడు నుంచి కిందికి పోవడానికి సాధ్యం. రామన్పాడు వరకు ఎన్ని నీళ్ళు అయితే ఎంత కలిపితే పదిహేను ఇరవై వేల ఎకరాలు కూడా కాదు. రామన్పాడు తర్వాత ఉండేటువంటి ఆయకట్టే అటు అలంపూర్లో కానీ, గద్వాల్లో కానీ, ఇటు వనపర్తిలో కానీ, కొల్లాపూర్లో కానీ జూరాల కింద ఉండేటువంటి ఆయకట్ట అంతా కూడా ఆ తర్వాతనే ఉంటుంది. డెబ్బై ఎనభై వేల ఎకరాలు అంటే పదిహేను ఇరవై వేల ఎకరాలకు మించి యాసంగిలో జూరాల నుంచి నీళ్లు ఇవ్వలేమనేటువంటి సాగు కబురు చల్లగా చెప్పింది సర్కార్. మేము అందుకే మొదటి నుంచి చెప్తున్నాం, మళ్ళోసారి చెప్తున్నాం, ప్రజల్ని ఆలోచించమని, రైతుల్ని ఆలోచించమని, మీడియా మిత్రులు కూడా దాని మీద దృష్టి పెట్టమని. ఎన్ని వరదలు వచ్చినా, ఎన్ని వానలు వచ్చినా, ఎన్నాళ్ళు కురిసినా ఎగువన జూరాల నుంచి ఎగువ కానీ జూరాల వరకు కానీ మనం నీళ్లను నింపుకునేటువంటి సామర్థ్యం పరిమితమైంది, చాలా తక్కువ ఉన్నది. అందుకే కుంభవృష్టి వచ్చినా ప్రతి ఏడు వచ్చినా యాసంగికి తిప్పలు వస్తుంది కాబట్టి జూరాల మీద ఇప్పటికే ఒత్తిడి ఉంది. కోయిల్ సాగర్ కానీ, Bhima phase one phase two కానీ, నెట్టెంపాడు కానీ, జూరాల సొంత ఆయకట్టు కానీ ఇవన్నీ కలిపితే ఐదు ఆరు లక్షలు దాటిపోతాం. కాబట్టి జూరాలలోంచి కొడంగల్కు నారాయణపేటకు నీళ్లని ముఖ్యమంత్రి తీసుకొచ్చినటువంటి స్కీమ్ అది ఫెయిల్యూర్ స్కీము. అది అంతిమంగా నీళ్లు ఇవ్వదు. వరద వచ్చినటువంటి రోజులు మాత్రమే ఎత్తిపోసుకోవాలి. ఆ వరద కూడా ప్రతి ఏడు అరవై డెబ్బై రోజుల వరద రాదు సగటున. ఒక్కోసారి పదిహేను ఇరవై రోజుల వరద కూడా రాదు జూరాలకు, ఒకసారి డెబ్బై ఎనభై రోజులు వస్తుంది. అందుకోసమే పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేసుకుని కరివెన నుంచి లో level canal, higher level కెనాల్ను తీసుకొని పోతే కొడంగల్కి నారాయణపేటకి ఎక్కువ నీళ్లు ఇచ్చే అవకాశం ఉంది అని పనులు మొదలుపెట్టి కాలువల్ని టెండర్లు కూడా పిలిస్తేనంటే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ టెండర్లను క్యాన్సిల్ చేసి పడేసి మేము కొత్తగా జూరాలకెళ్ళి ఎత్తి పోసుకుంటామని చెప్పి కొత్త పనులకు శ్రీకారం చుట్టారు. మేము కోరేది కూడా కొడంగల్ నారాయణపేట ప్రాంత రైతులకు పుష్కలంగా నీళ్ళు ఇవ్వాలనే. అది ఇప్పుడు ముఖ్యమంత్రి తలపెట్టినటువంటి కార్యక్రమం ద్వారా సాధ్యం కాదు. కుండబద్దలు గుండెని చెప్తా ఉన్నాం మేము. పట్టుదలలకు పోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు నీళ్ళు ఇవ్వాలంటే చిత్తశుద్ధి కావాలి. కేసీఆర్ మొదలుపెట్టిన దానికి వెళ్ళి ఇస్తానంటే నాకు పేరుండదేమో, నేను కొడంగల్కి వెళ్ళి ఉన్నా కాబట్టి అట్లే ఇస్తే కరెక్ట్ అని ముఖ్యమంత్రి గారు అనుకుంటుండొచ్చు. కానీ శాస్త్రీయంగా సాంకేతికంగా అది సబబు కాదు.
కరివెన నుంచి ప్రతిపాదించినటువంటి కెనాల్స్ను మళ్ళీ రెస్టోర్ చేసి వాటిని మళ్ళీ టెండర్లు పిలిచి నీళ్ళు ఇవ్వడం సులభము, సాధ్యము. ఎక్కువ నీళ్ళు ఇవ్వడానికి, తక్కువ ఖర్చుతో నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పటికైనా పునరాలోచించమని నేను కోరుతా ఉన్నా జిల్లా ప్రజల తరఫున, ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున. ఆ ప్రాంత ప్రజలకు మేలయ్యే విషయం చెప్తున్నా నేను. భవిష్యత్తులో కూడా జూరాల మీద ఇదే పరిస్థితి ఉంటుంది. వానాకాలంలో వరద మీరు అనుకున్నట్టు ప్రతి సంవత్సరం డెబ్బై యావరేజ్ ఫ్లడ్ డేస్ ఉండవు. అనుకోకుండా రెండు మూడేళ్లు కరువు వస్తే పైకి నీ ఉన్న ఉన్నటువంటి ఆయకట్టుకే నీళ్ళు ఉండవు. జూరాల నుంచే నెట్టపాటికి ఎత్తిపోయాలి రెండు లక్షల ఎకరాలు. భీమా ఫేజ్ వన్ ఫేజ్ టూకు రెండు లక్షలకు ఎత్తిపోయాలి. జూరాల కుడి ఎడమ కాలువలకు లక్ష పదివేల ఎకరాలు కావాలి. కోయిల్ సాగర్కు నలభై ఆరు వేల ఎకరాలు కావాలి. ప్రతిపాదించే గట్టు ఎత్తిపోతల పథకానికి ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలి. దగ్గర దగ్గర ఆరున్నర లక్షల ఎకరాలు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు సంబంధం లేకుండానే జూరాలకు వెళ్ళిపోవాలి. వాటికే దిక్కు లేదు, వాటికే గతి లేదని చెప్తున్నా. రేపటికైనా ఏనాటికైనా మనకు ఉన్నటువంటి జూరాలకు.